అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం part 9. శక్తికి భయంతో గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. అంతులేని బాధనిస్తున్నాడు. వాడి చేతుల్లో నా కాళ్ళు చేతులు బందీ అయ్యి వాడు అలా నొక్కుతుంటే నొప్పికి కంట్లో నుండి నీరు ప్రవాహంలా వస్తుంది. ఇంకొకడు ఆమె శరీర భాగాలని ముట్టుకుంటుంటే ఇంకా ఒక్క క్షణం కూడా ప్రాణాలతో ఉండాలని అనిపించలేదు శక్తికి. ఇంత దారుణమైన దుస్థితి ఏ అమ్మాయికి రాకూడదు అనిపించింది ఆ క్షణం. ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు, నిట్టూర్పున నలిగే నీ గుండెల దిగులు సవరించే మనవారెవరు, కలమారుతున్న జీవితం కలతలోకి జారిన కలలు గన్న కనులకి నీటి చెమ్మ తగిలిన వెలుతురైన ప్రతిదినం చూపుతోంద వేదన, అందమైన బ్రతుకున అలజడి చెలరేగిన ఏమిటి నీ పాపం ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటికెల్లోనా, తీరదు ఈ శోకం మారదు ఈ లోకం, తరములు ఎన్నైనా నీ కథ ఇంతేనా, మగువా మగువా నీ మనసుకు లేదా ఈ విలువా. నా జీవితం నా చేతుల్లోంచి జారిపోతుంది అన్న క్షణంలో వెహికల్ బద్దలు కొట్టుకొని వచ్చాడు శివ. శక్తిని ఆ సిచ్యువేషన్లో చూసేసరికి కోపం కట్టలు తెంచుకుంది. శివ తాండవం చేస్తున్న రుద్రుడిలా మారి ఉలిక్కిపడి చూస్తున్న వాడి కడుపులో ఒక్క తన్ను తన్నగానే ఎగిరి అవతల పడ్డాడు. ఆ మిగతా ముగ్గురిని కూడా ఒక్కో పంచ్ ఇస్తుంటే నొప్పితో గిలగిలా కొట్టుకుంటూ కింద పడిపోయారు. శక్తిని వెంటనే దగ్గరికి తీసుకొని తన కోట్ తీసి ఆమెకు వేసి భయపడుతున్న ఆమెను చూడగానే శివ మనస్సు చివుక్కుమంది. ఆమెను గట్టిగా హత్తుకొని వెన్ను నిమురుతూ, భయపడకు శక్తి, నేను వచ్చేసాను కదా, వాళ్ళ బాడీలో ఒక్క అంగం పని చేయకుండా చేస్తాను, నువ్వు చూస్తూ ఉండు అంటూ ఆమెను అక్కడ కూర్చోబెట్టి వేట మొదలుపెట్టాడు శివ. ఒక్కొక్కడికి కడుపులో పంచులిస్తుంటే నొప్పికి విలవిలలాడిపోయారు. వాళ్ళ చేతులు కాళ్ళు విరిచేసి అప్పటికే పోలీసులకి ఇన్ఫామ్ చేయడంతో పోలీస్ జీప్ హారన్ సౌండ్ చేసుకుంటూ వచ్చి వాళ్ళని కొట్టుకుంటూ తీసుకెళ్లి జీప్లో పడేశారు. ఇలాంటి వెధవలు జైలుకే అంకితం కావాలి సార్. వాళ్ళు బయట కనిపిస్తే నేనే వాళ్ళని చంపేస్తాను. ఇంకొక అమ్మాయిని ముట్టుకోవాలన్నా ఉచ్చపడాలి. అలా మీ రేంజ్లో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వండి. ఓకే సార్, డెఫినెట్గా. ఇలాంటి కేసులు రోజు రోజుకి మరీ ఎక్కువైపోతున్నాయి. తనకి ఏం కాలేదు కాబట్టి సరిపోయింది. మీరు ఇంకొక క్షణం ఆలస్యమైతే పాపం ఆ అమ్మాయి జీవితం చేజారిపోయి ఉండేది. రియల్ హీరో అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడి నుండి వాళ్ళని వాళ్ళ వెహికల్లో పడేసుకుని వెళ్ళిపోయారు. శివ శక్తి దగ్గరికి వచ్చి, శక్తి, నీకేం కాలేదు కదా అంటూ ఆమె శరీరాన్ని తడుముతూ చూస్తాడు. శక్తికి బాధ, కోపం, దిగులు, అసహనం అన్నీ కలగలిపి చూస్తూ ఉంది. ఏమైంది అలా చూస్తున్నావు? నేను వచ్చేసాను కదా, నువ్వేం టెన్షన్ పడకు. ఇంకొక క్షణం ఆలస్యమైతే నా పరిస్థితి ఏంటి బావా? శక్తి, నీకేం కాకుండా చూసుకోవడానికి నేనున్నాను కదా, అలా మాట్లాడకు. నాకు ఏం కాకుండా చూసుకోవడానికి నువ్వున్నావు. మరి ఇప్పుడు జరుగుతున్న దుర్మార్గాలు, అన్యాయాలు, ఒక నిస్సహాయత కలిగిన అమ్మాయి మీద ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, గొర్రెల గుంపు వలె మీద పడి రక్కేసి క్రూర మృగాల్లాగా ఆ అమ్మాయిని పీక్కు తింటుంటే నీకేం అనిపించట్లేదా అంటున్న శక్తి మాటలకి కళ్ళు ఎర్రబడి చేతి నరాలు పైకి తేలి పిడికిలు బిగిసింది. నాకు నువ్వున్నావు. అలా రేప్ చేసి చంపేస్తున్న అమ్మాయిలకి ఎవరున్నారు? ఆ క్రూర మృగాల గుండెల్లో కొంచెం కూడా జాలి, దయ అనేది లేకుండా మీద పడి లేడి పిల్లని పీక్కు తిన్నట్లు తింటున్నాయి. వీటన్నింటినీ ఎలా ఆపాలి బావా? నా దేశం ఎన్నో ప్రపంచ దేశాలకు ఆదర్శం. రాముడు పుట్టిన దేశం ఇది. ఇంత పవిత్రమైన దేశంలో ఎన్ని మానభంగాలు, హత్యలు చేసి ఈ మట్టిని కలుషితం చేస్తున్నారు. ఎన్నో పాపాలను చేసి మూట కడుతున్నారు. దీన్ని ఆపడం ఎలా? ఏం చేస్తే ఆడవాళ్ల మీద ఈ హత్యా ప్రయత్నాలు ఆగుతాయి? 3 నెలల పాప నుండి 60 ఏళ్ల ముసలి వాళ్ళ వరకు ఒక్కరిని కూడా వదలకుండా వాళ్ళ కోరికని తీర్చుకుంటున్నారు. ఎంగేజ్ ఆడపిల్లలైతే డ్రెస్సులు వేసుకొని ఎక్స్పోజ్ చేస్తున్నారు అనుకోవచ్చు. 3 నెలల పాపలో ఏం కనిపిస్తుంది వాడికి? 60 ఏళ్ల ముసలావిడలో ఏం కనబడుతుంది? ఎందుకంత కామంతో రగిలిపోతున్నారు? కోపంతో రగులుతున్న శక్తిని చూసి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. నువ్వు బాధపడకు శక్తి, ఆడవాళ్ళు పరాశక్తులు, ముట్టుకుంటే భస్మమవుతారు అని నిరూపించాలి. ఎలా? మా శక్తి సరిపోవట్లేదు కదా. ప్రతి అమ్మాయికి సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలి. డబ్బున్న వాళ్ళు నేర్చుకుంటారు, లేని వాళ్ళు ఏం చేయాలి? నేను నేర్పిస్తా. మన డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజ్లో, ఇంటర్, డిగ్రీ, మెడికల్ ప్రతి కాలేజ్లో మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్ని ఎంత ఖర్చైనా సరే దింపి ప్రతి ఒక్క అమ్మాయికి నేను నేర్పిస్తా. ఎంత డబ్బు ఖర్చైనా సరే అంతా నేను భరిస్తా అంటున్న శివని ఆశ్చర్యంగా చూస్తూ, thank you బావా, thank you so much. నీలా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే మన దేశంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా కాస్తైనా తగ్గుతాయి. మార్పు రావాల్సింది చట్టాలలోనే కాదు, మనుషులలో కూడా. ప్రతి ఒక్క తల్లిదండ్రులు అమ్మాయికి చెప్పినట్లుగానే అబ్బాయిలకు కూడా పద్ధతులు నేర్పించాలి. పరాయి అమ్మాయిని సోదరి భావంతోనే చూడాలి. ఆమెతో అసభ్యంగా ప్రవర్తిస్తే ఉరి తీస్తారు, ఉచ్చపోయిస్తారు అన్న భయం పెట్టాలి. ప్రతి ఒక్క అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వాలి. తనకి వీలైతే సేవ్ చేయాలి, కానీ బాధ పెట్టకూడదు అని ప్రతి తల్లిదండ్రి కొడుక్కి నేర్పించాలి. అప్పుడు ఈ దేశం ఎంతో కొంత మార్పుకు వస్తుంది. Yes, you are correct.
సర్లే పద అంటూ ఆమెను రూమ్కి తీసుకొచ్చి, సారీరా, I'm really sorry, ఇంకెప్పుడు నిన్ను వదలను, నన్ను నమ్ము అని ఆమెని దగ్గరికి తీసుకుంటాడు శివ. నేను ఎంత ధైర్యంతో ఉన్నా నా ధైర్యాన్ని మొత్తం పాతాళంలోకి తొక్కిపట్టి నా మీదకి మృగాల్లా పడిపోయారు. నా శరీరాన్ని ముట్టుకుంటుంటే అప్పుడే నేను చచ్చిపోయాను. ఈ శరీరం నీకు తప్ప ఎవరికీ సొంతం కాదు అనుకున్నాను. కానీ ఆ మృగాలు ముట్టుకున్నాయి. కాల్ చేసుకోవాలన్నంత కోపం వస్తుంది అంటుంది శక్తి లోగొంతులో. ఆ మాటకి ఆమె నోటి మీద చెయ్యి పెట్టి, ఏం మాట్లాడుతున్నావు శక్తి? నిన్ను పవిత్రంగానే దక్కించుకున్నాను. నువ్వు అలాంటి మాటలు మాట్లాడి మనసు పాడు చేసుకోకు. నేనుండగా ఈగ కూడా వాలదు, ఓకేనా? ఇదిగో తిను అంటూ తినిపిస్తుంటే ఆకలి వెయ్యట్లేదు బావా, చచ్చిపోయింది అంటుంది ఎటో చూస్తూ. శక్తి, అలా మాట్లాడి ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు? ప్లీజ్ అలా మాట్లాడకురా. అయినా నా శివంగి ఇలా భయపడుతుంది అనుకోలేదు. నేను నా గురించి భయపడట్లేదు బావా. ఇంత సెక్యూరిటీ ఉంటేనే ఇలా మీద పడి రక్కిస్తున్నారు. ఎవరూ లేని అనాథలను ఇంకెలా చేస్తారో అని భయం వేస్తుంది అంటున్న శక్తి మాటలకి, సరే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, చెప్పానుగా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను అని. ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా కాసేపు రెస్ట్ తీసుకో, ఈవినింగ్ బయలుదేరదాం అంటూ తనని అతని ఒడిలో పడుకోబెట్టుకొని తల నిమురుతూ, సారీరా ఎంజాయ్ చేయాలని తీసుకొచ్చాను కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు అంటూ మనసులో అపాలజీ చెప్పుకున్నాడు శివ. అతని ఒడిలో సెక్యూర్డ్గా ఫీల్ అవుతూ మెల్లగా నిద్రలోకి జారుతుంది శక్తి. శివకి ఆలోచనలతో నిద్ర పట్టలేదు. ఆమెను వదిలి ఎక్కడికి వెళ్ళాలని కూడా అనిపించలేదు. ఇక ఈవినింగ్ 6 అవుతుండడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఏమైంది బేబీ అంటూ కంగారుగా అడుగుతాడు. ఆఫ్టర్నూన్ బాగా భయానికి లోనైంది అని అర్థమైంది అతనికి. ఏడుస్తున్న శక్తిని గుండెలకి అదుముకుని కామ్ డౌన్ అంటూ వెన్ను నిమురుతూ, నీకేం కాదు, నేనున్నాను, టెన్షన్ పడకు బంగారం అంటూ ఓదార్చాడు. సరే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదా, ఇక్కడే ఉంటే భయంతో నీకు నిద్ర కూడా పట్టదు, ఇంటికి వెళ్తే కాస్త మనసు కుదుట పడుతుంది అంటూ అక్కడి నుండి బయలుదేరారు. కారులో కూర్చున్నంతసేపు ఒక్క మాట కూడా మాట్లాడలేదు శక్తి. ఆ ఆలోచనల నుండి బయటపడేయాలని ఎంత ట్రై చేసినా అతని వల్ల అవ్వలేదు. పాపం శివకి ఎప్పుడు టైం ఉండదు. వీలు చేసుకుని మరీ అలా తన మరదల్ని బయటకు తీసుకెళ్లాలనుకుంటే ఇలా జరిగినందుకు చాలా బాధేస్తుంది అతనికి. ఎప్పటికో ఇల్లు రావడంతో కారు ఆపాడు. తనని ఇంట్లో సేఫ్గా వదిలి శక్తి వాళ్ళ నాన్నగారితో మాట్లాడి, నేను వెళ్ళనా అంటాడు శక్తిని చూస్తూ. ప్లీజ్ బావా ఇంకాసేపు ఉండు అంటూ అతని చెయ్యి పట్టుకుంటుంది శక్తి. ఆమె అలా అనగానే సరే అని కాసేపు తనతో టైం స్పెండ్ చేసి ఇంటికి బయలుదేరాడు. ఇక అప్పటికే ఆఫీస్కి లేట్ అవుతుండడంతో ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.